Praise the Lord. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం యెషయా గ్రంథము 43వ అధ్యాయం 2వ వచనం. నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును. నదులలో పడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యన నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. బైబిల్ గ్రంథంలో పేతురు ప్రభువును చేరటానికి నీటి మీద నడిచాడు. ఎప్పుడైతే పక్కకి చూసి అవిశ్వాసంతో ముందడుగు వేశాడో నీటి మీద ఆయన అడుగు పడలేదు. దేవుని చెయ్యి ఆయన్ని కాపాడింది. అలాగే షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేవారు మండుచున్న అగ్నిలో ఉన్న దేవుడు మాతో ఉన్నాడు అనే వారి విశ్వాసం వారిని క్షేమంగా బయటకు నడిపించింది. ఎటువంటి సమస్యలు వచ్చినా, ఏ సమస్యలో అయినా దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు జలములలో నడిచినను అగ్ని మధ్యలో నడిచినా ఎవరిని ఏం చేయవు. నీ జీవితంలో ఏ కార్యం జరగలేదు అని బాధపడకు. నీ విశ్వాసం చొప్పున నీకు జరుగును కాక అని దేవుడు పలికాడు. కార్యం జరగలేదు అని కాక దేవుడు చేస్తాడు, చేయగల సమర్థుడు అని విశ్వసించు. అప్పుడు నీ కార్యం నెరవేరుతుంది. విశ్వసించిన వారే కార్యాన్ని పొందుకుంటారు. అట్టి విశ్వాసంతో దేవుడు మనలను నింపునుగాక. ఆమేన్.